పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఈ ఏడాది అరవై తొమ్మిది చిత్రాలు విడుదలయ్యాయి. జగపతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు నట విశ్వరూపం చూపించిన సినిమా దసరా బుల్లోడు. సంచలన విజయం సాధించిన ఈ సినిమా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రదర్శితమై ఇండస్ట్రీ రికార్డుగా నిలిచింది. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు నట విశ్వరూపం చూపించిన మరో సినిమా ప్రేమనగర్ కూడా బ్రహ్మాండమైన విజయం సాధించి రజతోత్సవం జరుపుకుంది. ఈ ఏడాది ఇంకా పవిత్ర బంధం, రైతు బిడ్డ, శ్రీకృష్ణ సత్య, చెల్లెలి కాపురం, బొమ్మాబొరుస, మట్టిలో మాణిక్యం, తాసిల్దారుగారి అమ్మాయి, మోసగాళ్లకు మోసగాడు శతదినోత్సవాలు జరుపుకోగా జీవితచక్రం, చిన్ననాటి స్నేహితులు, శ్రీమంతుడు, మొనగాడొస్తున్నాడు జాగ్రత్త చిత్రాలు యావరేజ్గా నడిచాయి. కృష్ణను స్టార్ హీరోగా మార్చిన తొలి కౌబాయ్ తరహా చిత్రం మోసగాళ్లకు మోసగాడు మంచి కలెక్షన్లు రాబట్టింది. అప్పటివరకు హీరోగా నటిస్తున్నా కొన్ని చిత్రాల్లో సైడ్ హీరోగానూ నటించారాయన. ఇక్కడి నుండి ఆయన సోలో హీరోగా ముందుకు సాగిపోయారు. తాసిల్దారుగారి అమ్మాయి సక్సెస్తో శోభన్ బాబు కూడా హీరోగా స్థిరపడ్డారు. కళ్యాణమంటపం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన సూపర్హిట్ చిత్రం. దీనికి వి మధుసూదన్ రావు నిర్మించి దర్శకత్వం వహించాడు. పుట్టన్న కనగల్ నిర్మించిన కన్నడ చిత్రం గెజ్జెపూజేకు రీమేక్ చిత్రం. ఈ చిత్రంలో శోభన్ బాబు, కాంచనా ప్రధాన పాత్రలలో నటించారు. కొంగర జగ్గయ్య, అంజలీదేవి, గుమ్మడి వెంకటేశ్వర్రావు ముఖ్య సహాయక పాత్రలు పోషించారు. పి ఆదినారాయణరావు సంగీతాన్ని సమకూర్చాడు. ఎస్ వెంకటరత్నం ఛాయాగ్రహణంని నిర్వహించాడు. ఈ చిత్రం వంద రోజులు పూర్తిచేసి వాణిజ్యపరంగా విజయం సాధించింది. దేవదాసి అయిన అన్నపూర్ణ సాధారణ వివాహ జీవితాన్ని గడపాలని కోరుకుంటుంది. ఆమె చంద్రశేఖర్ అనే సంగీతకారుడితో ప్రేమలో పడి చంద్రముఖి అనే బిడ్డకు జన్మించింది. చంద్రశేఖర్ ఆమె వద్దకు తిరిగి రాకపోవటంతో ఆమె తల్లి రంగనాయకి ధనవంతుడి ఉంపుడుగత్తెగా ఉండమని అన్నపూర్ణను ఒత్తిడి చేస్తుంది. అన్నపూర్ణ అందుకు కొన్ని కారణాల వల్ల అంగీకరిస్తుంది. చంద్రముఖి పెద్దయ్యాక గౌరవమైన వైవాహిక జీవితాన్ని గడపటానికి సహాయం చేయడమే లక్ష్యంగా పెట్టుకుంటుంది. ధనవంతుడు అన్నపూర్ణ కుటుంబాన్ని రాజమండ్రికి తరలిస్తాడు. అక్కడ చంద్రముఖి ప్రగతిశీల దృక్పథంతో ఉన్న పండితుడైన అవధానిని కలుస్తుంది. ఆమె అతనుని తన యజమానిగా భావిస్తుంది. అతని పిల్లలు రాము, లలితతో స్నేహం చేస్తుంది. పదిహేనేళ్ల తర్వాత రాము చంద్రముఖిని పెళ్లి చేసుకుంటానని హామీ ఇస్తాడు.
ఒకరోజు అవధాని చిన్ననాటి స్నేహితుడైన చంద్రశేఖర్ అతన్ని కలవటానికి వచ్చి ఆ రాత్రి అన్నపూర్ణ ఉండటాన్ని తెలుసుకుంటాడు. అతను మరొక స్త్రీని వివాహం చేసుకోవటానికి దారితీసిన పరిస్థితిని ఆమెకు వివరిస్తాడు. చంద్రముఖి తన తండ్రిని కనుక్కున్నందుకు సంతోషంగా ఉండగా, అతను తన జీవసంబంధమైన తండ్రి అనే రహస్యాన్ని బయటపెట్టవద్దని చంద్రశేఖర్ ఆమెను అభ్యర్థిస్తాడు. చంద్రముఖి తన కిటికీలో నుండి చూస్తూ అతను తన జీవసంబంధమైన తండ్రి అని తెలియకుండా రాము ఆమెను తప్పుగా అర్థం చేసుకుంటాడు. తర్వాత కుమార్తెను వివాహం చేసుకోటానికి అంగీకరిస్తాడు. చంద్రముఖి తన విధిని అంగీకరించి దేవదాసి అనే కుటుంబ సాంప్రదాయంలోనికి ప్రవేశించటానికి అంగీకరిస్తుంది. తర్వాత చంద్రశేఖర్ బహుమతిగా ఇచ్చిన ఉంగరంలోని వజ్రాన్ని మింగటం ద్వారా ఆమె ఒక ఆలయంలో ఆత్మహత్య చేసుకుంటుంది. సూపర్ స్టార్ నటశేఖర కృష్ణగారు నటించిన అందరికీ మొనగాడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఫిబ్రవరి పదమూడున విడుదలైన కృష్ణగారి సినిమా. ఎం మల్లికార్జున్రావు స్వీయ దర్శకత్వంలో శ్రీ పద్మావతి పిక్చర్స్ బ్యానర్పై ఈ చిత్రాన్ని నిర్మించాడు. ఘట్టమనేని కృష్ణ, భారతీ జంటగా నటించిన ఈ చిత్రానికి సంగీతం కెవి మహదేవన్ సమకూర్చారు. డాక్టర్ రాజా అనే సైంటిస్ట్ తయారుచేస్తున్న అమూల్యమైన పరిశోధనా పత్రాలను స్వాయత్తం చేసుకోవాలని సర్దార్ అనే దేశద్రోహి ప్రయత్నిస్తూ ఉంటాడు. రాజా వద్ద పనిచేస్తున్న సెక్రటరీగా ఉన్న విమల అనే అమ్మాయి ఆ దేశద్రోహుల ముఠా చేతిలో చిక్కి రాజా పరిశోధనల ఫార్ములాను అందజేసి వారి చేతుల్లోనే బలైపోయింది. ఆ దేశద్రోహుల ముఠాను కనిపెట్టి వారిని మట్టుపెట్టటానికి కేంద్ర అపరాధ పరిశోధనా శాఖ గోపి అనే గూఢచారి వన్ వన్ సిక్స్ను నియమించింది. గోపి విమల చెల్లెలి లీలను రాజా వద్ద సెక్రటరీగా నియమించి తద్వారా ఆ ముఠాను పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈలోగా వారిద్దరూ ప్రేమలో పడతారు. క్షణక్షణానికి ప్రాణాపాయ ఘటనలను ఎదుర్కొంటారు. వారిద్దరూ సర్దారును అతని ముఠాను ఎలా ఎదుర్కొన్నారు అన్నదే మిగిలిన సినిమా.
నటరత్న ఎన్టీ రామారావు నటించిన జీవిత చక్రం చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ముప్పై ఒకటిన రిలీజై మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఈ చిత్రానికి ప్రఖ్యాత సంగీత ద్వయం శంకర్ జయకిషన్ స్వరకల్పన చేశారు. తెలుగులో శంకర్ జయకిషన్ సంగీతం స్వరకూర్చిన ఏకైక చిత్రం జీవిత చక్రం కావడం విశేషం. ఉత్తరాదిన శంకర్ జయకిషన్ స్వరకల్పనలో రూపొందిన అనేక చిత్రాలు మ్యూజికల్ హిట్స్గా నిలిచి ఆబాల గోపాలాన్ని అలరించాయి. శంకర్ ద్వయంలో శంకర్ హైదరాబాద్కు చెందినవారు. అందువల్ల ఆయనకు తెలంగాణ సాంప్రదాయాలు బాగా తెలుసు. అందువల్లే శంకర్ జయకిషన్ స్వరపరిచిన శ్రీ ఫోర్ ట్వంటీ సినిమాలో రామయ్య వస్తావయ్య అనే పాట, శత్రంజ్లో బతుకమ్మ బతుకమ్మ ఎక్కడకు పోతావురా వంటి పాటలు తెలుగు మాటలతో కూడిన పాటలతో అలరించాయి. ఉత్తరాదిన అంతటి ఆదరణ కలిగిన శంకర్ జయకిషన్ అనుబంధం విడదీయరానిది. అయితే చివరలో కొన్ని కారణాల వల్ల వారిద్దరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. విడిపోయిన తర్వాత కూడా వేరువేరుగా సంగీతాన్ని సమకూర్చిన శంకర్ జయకిషన్ అనే ప్రకటించుకున్నారు మిత్రులు. అంతటి ఘనచరిత గల శంకర్ జయకిషన్ స్వరకల్పనలో జీవిత చక్రం రూపొందుతుంది అనగానే నందమూరి అభిమానుల్లోనే కాదు, సంగీత అభిమానుల్లోనూ ఈ చిత్రంపై ఆసక్తి కలిగింది. వారి ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని ఈ చిత్రంలోని ఏడు పాటలను కర్ణప్రియంగా స్వరపరిచి అందించారు. విదేశాలలో చదువుకొని వచ్చిన రాజా పేదరాలైన సుశీలను ప్రేమిస్తాడు. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకుంటారు. రాజా మేనత్త సహాయంతోనే ఆయన తండ్రి ఆస్తిపరుడై ఉంటాడు. మేనత్త చలువ వల్లే రాజా ఉత్తమ చదువులు చదువుకొని అభ్యసిస్తాడు. రాజా మేనత్త కూతురు కమలకు బావంటే ప్రాణం. అతన్నే పెళ్లాడాలని ఎన్నో కలలు కంటుంది. కమలకు ఏదో మనోవ్యాధి వస్తుంది. మంచాన పడుతుంది. చనిపోయే స్థితికి చేరుకుంటుంది. బావను భర్తగా పొంది మరణిస్తే చాలు అనుకుంటుంది. ఆమె చివరి కోరిక తీర్చడానికి అన్నట్టు రాజా కమల మెడలో తాళి కడతాడు. కమల విచిత్రంగా అనారోగ్యం నుంచి కోలుకొని మామూలు మనిషి అవుతుంది. అక్కడ సుశీలకు ఇచ్చిన మాట నిలుపుకోలేకపోయానని రాజా కుమిలిపోతూ ఉంటాడు. రాజా వివాహమైన విషయం కూడా సుశీలకు తెలుస్తుంది. అలాగే తన బావ పెళ్లికి ముందే సుశీలను ప్రేమించాడని ఆ విషయాన్ని తెలుసుకుంటుంది కమల. రాజా కాపురం నిలపడానికి సుశీల, భర్త మనశ్శాంతి కోసం కమల త్యాగం చేయాలనుకుంటారు. మధ్యలో సుశీలను మరో వ్యక్తి ప్రేమించి పెళ్లాడాలనుకుంటాడు. కానీ తన మనసులోనే రాజాను ప్రతిష్ఠించుకున్న సుశీల అందుకు అంగీకరించదు. చావడానికి పోయిన కమలను కాపాడి రాజాకు అప్పగించి సుశీల జీవిత చక్రంలో ఒంటరిగా నిలవాలని ఆశించడంతో కథ ముగుస్తుంది. జీవిత చక్రం చిత్రాన్ని నవశక్తి ప్రొడక్షన్స్ పతాకంపై పి గంగాధర్రావు నిర్మించగా ఎల్ లింగశెట్టి సమర్పించారు. అంతకుముందు ఇదే సంస్థ ఎన్టీఆర్ హీరోగా నిండు సంసారం చిత్రాన్ని నిర్మించి మంచి విజయాన్ని సాధించింది. ఆ చిత్ర దర్శకుడు సిఎస్ రావు దర్శకత్వంలోనే ఈ జీవిత చక్రం కూడా రూపొందింది. ఈ చిత్రానికి నవశక్తి యూనిట్ కథను సిద్ధం చేయగా విద్వాన్ కణ్వశ్రీ మాటలు రాశారు. కంటిచూపు చెబుతోంది మధురాతి మధురం, కళ్లలో కళ్ళు పెట్టి చూడు, సుడిగాలిలోన దీపం ఇలాంటి పాటలన్నింటినీ ఆరుద్ర రాయగా బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, సువ్వి సువ్వి చూడే ఓలమ్మి పాటలను సినారే రాశారు. నవశక్తి అధినేతలు తెలంగాణ ప్రాంతానికి చెందినవారు కావడంతో ఈ సంగీత ద్వయంలో శంకర్ కూడా తెలంగాణ వాసి. అందువల్ల సందర్భోచితంగా ఇందులో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనే పాటను పొందుపరచారు. ఈ పాటను తెలంగాణ ప్రాంతానికే చెందిన సినారే రాసి ఆకట్టుకున్నారు. శంకర్ జయకిషన్ ద్వయంలో శంకర్ గాయని శారదను బాగా ప్రమోట్ చేశారు. అందువల్ల ప్రధాన నాయికైన వాణిశ్రీకి ఆమెతో పాటు పాటలు పాడించారు శంకర్. మరో నాయిక శారదకు పి సుశీల నేపథ్యగానం చేశారు. ఎన్టీఆర్కు ఘంటసాల, పద్మనాభంకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. సువ్వి సువ్వి పాటలో లేడీ వాయిస్ కూడా సుశీలతోనే పాడించారు. ఈ చిత్రంలోని పాటలన్నీ ఆ రోజుల్లో జనాన్ని భలేగా ఆకర్షించాయి. గతంలో శంకర్ జయకిషన్ హిందీ చిత్రాలలో ఉపయోగించిన కొన్ని బాణీలను కూడా ఇందులో అలా అలా వినిపించారు. అయితేనేమి ఈ చిత్రం సంగీతపరంగా తెలుగువారిని ఆకట్టుకుంది. మ్యూజికల్ హిట్గా నిలిచిన ఈ సినిమా తొలి విడుదలలో కంటే తర్వాత రోజుల్లోనే విశేషంగా ఆకట్టుకొని జనాన్ని మురిపించి వసూళ్ల వర్షాన్ని కురిపించడం మరింత విశేషమనే చెప్పుకోవాలి.
దసరా బుల్లోడు అనగానే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది అక్కినేని హీరోయిన్ వాణిశ్రీ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనవరి థర్టీన్త్న రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో ఓ సంచలనం, ఇప్పటికీ ఓ తరానికి తీయని జ్ఞాపకం. అప్పుడప్పుడే తెలుగు తెరపై కలర్ సినిమాలు ఊపందుకుంటున్న తరుణంలో వచ్చిన ఈ సినిమాలో వాణిశ్రీ కన్నా ముందు హీరోయిన్గా దర్శక నిర్మాతలు ఎంచుకున్నది తరువాతి కాలంలో తమిళనాడు ముఖ్యమంత్రిగా ఎదిగిన జయలలితను. అయితే అదే సమయంలో నిర్మాత ఎంఎస్ రెడ్డి తీస్తున్న ఎన్టీఆర్ శ్రీకృష్ణ విజయంలో ఎంజీఆర్ హీరోగా చేస్తున్న సినిమాలో జయలలిత నటిస్తున్నారు. దీంతో దసరా బుల్లోడు షూటింగ్ వారంలో ఉందనగా తనకు కుదరదంటూ జయలలిత తల్లి కబురు పంపారు. దిక్కుతోచని జగపతి పిక్చర్స్ అధినేత ఈ సినిమా దర్శక నిర్మాత అయిన విబి రాజేంద్ర ప్రసాద్ అప్పటికప్పుడు వాణిశ్రీని హీరోయిన్గా అనుకున్నారు. ఎంత డబ్బైనా పర్వాలేదని ఆమె డేట్లు అడ్జస్ట్ చేయించుకున్నారు. ఈ సినిమాకు ఏఎన్ఆర్ పారితోషికం పాతిక వేలైతే అర్జెంటుగా వాణిశ్రీ డేట్ల కోసం ఆమె బంధువును అడగకుండానే యాభై వేలు ఇచ్చేశారట. ఆ విషయాన్ని వీబీనే స్వయంగా వెల్లడించారు. అక్కడి నుంచి వాణిశ్రీ హవా కూడా మొదలైంది. దసరా బుల్లోడు హిట్తో వాణిశ్రీకి స్టార్ హీరోయిన్ హోదా వచ్చింది. ప్రేమ్ నగర్ లాంటి కెరీర్ బెస్ట్లు రావడానికి ఈ సినిమానే పునాది వేసింది. అక్కినేని వాణిశ్రీలది హిట్ పేర్ అనే పేరొచ్చింది. వీరిద్దరి కాంబినేషన్లో ఇరవైకి పైగా సినిమాలు వచ్చాయంటే దసరా బుల్లోడు ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుంది. నృత్య దర్శకుడు హీరాలాల్ సారథ్యంలో పచ్చగడ్డి కోసేటి పాట చిత్రీకరణతోనే తొలి రోజు షూటింగ్ ప్రారంభమైంది. రోజుకు రెండు వందల మంది యూనిట్తో ఓ తిరణాలులాగా పన్నెండు రోజుల పాటు ఈ కలర్ సినిమా షూటింగ్ చేశారు. తీరా అంతా అయ్యాక మొదటి రోజు మినహా మిగతాదేది కెమెరాలో క్యాప్చర్ కాలేదని తెలిసింది. దీంతో ఆ మొత్తాన్ని రీషూట్ చేయాల్సి వచ్చింది. కలర్ సినిమాల్లో తెరపై రంగుల్లో అందంగా కనిపించడం కోసం ఆ రోజుల్లో నటీనటులు కాస్తంత మందంగానే మేకప్ దట్టించేవారు. పెదాలు, నోరు ఎర్రగా కనిపించడం కోసం రంగు గట్టిగానే వేసుకునేవారు. దసరా బుల్లోడు సినిమాను ఇవాళ బుల్లితెరపై చూస్తున్న ఆ సంగతి అర్థమవుతుంది. దసరా బుల్లోడు పాటలు ఓ సంచలనం. రేడియోలో ఈ పాటలు మోగని రోజే లేదు, వినపడని ఇల్లు లేదు. కేవి మహదేవన్ సంగీతం ఒకెత్తైతే ఆత్రేయ గారి సాహిత్యం మరో ఎత్తు. పచ్చగడ్డి కోసేటి పడుచుపిల్ల ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, ఇలా పాటలన్నీ కూడా సూపర్ హిట్. అప్పట్లో వసూళ్లలో దసరా బుల్లోడిది ఇండస్ట్రీ రికార్డ్. రిలీజ్ అయిన నాలుగు వారాలకే ఇరవై ఐదు లక్షల గ్రాస్ వసూలు చేయడం తెలుగు సినీ పరిశ్రమలో అంతకు మునుపెన్నడు కని విని ఎరుగని విషయం. ఇవాల్టి జగపతి బాబు తండ్రి ప్రముఖ నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ ఈ సినిమాతోనే దర్శకుడయ్యారు. ఈ సినిమా కథ తయారు చేసింది ఆయనే. అయితే ఈ సినిమాకు దర్శకత్వం వహించాల్సింది మాత్రం మొదట ఆయన కాదు, జగపతి సంస్థకు పర్మనెంట్ దర్శకుడైన విక్టరీ మధుసూదనరావు గారు. అయితే ఆయన బిజీ అన్నారు. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావును అడిగితే ఆయనకు కాలేదు. చివరికి అక్కినేనినే డైరెక్ట్ చేయమని అడిగారు విబి. కానీ రంగస్థల నటుడు, నిర్మాతగా అనుభవజ్ఞుడైన విబినే డైరెక్ట్ చేయాల్సిందని ప్రోత్సహించారు ఏఎన్ఆర్. మీరు డైరెక్షన్ చేయకపోతే ఇకపై మీ సినిమాల్లో నటించను అని బెదిరించారు కూడా. దీంతో విబి దర్శకుడు కాక తప్పలేదు.
దర్శకుడిగా తొలి ప్రయత్నంలోనే ఆయనకు విజయం అందించిన దసరా బుల్లోడు సినిమా అన్నా, అందులో వాడిన ఎర్రటి బీచ్ బగ్గీ కారన్నా విబి రాజేంద్ర ప్రసాద్కి పంచ ప్రాణాలు. అయితే పంతొమ్మిది వందల తొంభైలలో ఒకానొక దశలో జీవితంలో అన్నీ కోల్పోయి ఆర్థికంగా నష్టపోయి రోడ్డున పడ్డారు విబి గారు. ఆ పరిస్థితుల్లో ఆ కారును అమ్మేయాల్సి వచ్చింది. అపురూప జ్ఞాపకమైన ఆ కారును అలా అమ్మేయాల్సి వచ్చినందుకు ఆయన చాలా బాధపడ్డారు. ఆ తర్వాత విబి రాజేంద్ర ప్రసాద్ తన అనుభవాలు జ్ఞాపకాలకు అక్షర రూపమిస్తూ రాసిన పుస్తకానికి కూడా దసరా బుల్లోడు అనే టైటిలే పెట్టారు.